కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని వేములవాడ, కొండగట్టు, ఇల్లందకుంట ఆలయాలను అభివృద్ధి చేసి తీర్తానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. వేములవాడ నియోజకవర్గం పర్యటనలో భాగంగా వేములవాడ మున్నూరు కాపు సంఘం భవన నిర్మాణానికి భూమి పూజ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బండి సంజయ్ మాట్లాడుతూ జై శ్రీరామ్ అనేటోళ్లు నిజమైన మున్నూరు కాపులని, మున్నూరు కాపు సంఘ భవన నిర్మాణం కోసం తన వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని హామీ ఇచ్చారు. తన గెలుపుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా సహకరించారని, భారీ మెజారిటీ అందించిన వేములవాడ ప్రజలు అభివృద్ధి కోసం పనిచేస్తానని, స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో వేములవాడ నియోజకవర్గ అభివృద్ధికి పనిచేస్తానని తెలిపారు. రాజకీయ పార్టీలకు సంబంధం లేని వ్యక్తులను కుల సంఘాల బాధ్యతలు అప్పగించాలని, పొరపాటున పార్టీలు చొరబడితే కుల సంఘాలు చీలే ప్రమాదం ఉందని, అందరి సహకారంతో కుల సంఘాలు అభివృద్ధి కావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhaviraju, vice chairman Bingi Mahesh, CESS director Namala Umalakshmirajam, Munnuru Kapu సంఘం అధ్యక్షులు బింగి శ్రీనివాస్, జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, బీజేపీ నాయకులు వికాస్ రావు, ఎర్రం మహేష్ తో పాటు మున్నూరు కాపు సంఘం నాయకులు, పలువురు కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణవన్నోతిభిః సీదసాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. మున్నూరు కాపు సంఘ భవన ప్రారంభ మహోత్సవ సందర్భే సుముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సుముహూర్తకాలే సూర్యాదీనా నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు.
రావు గారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు, మా కార్యవర్గ సభ్యులంతా వేదిక మీద అలంకరించి.
ఈ వేములవాడ కాపుల దగ్గర పొట్టు పొట్టు పైసలు ఉంటాయంటారు, కానీ వేములవాడ టౌన్ మాత్రం మున్నూరు కాపు సభ భవనం కట్టడం మాత్రం పైసలు ఇస్తలేరు. నేను అనుకున్నా సరే అన్న స్లాబ్ అయింది కావచ్చు, నేను ఇచ్చే ఎంపీ ల్యాడ్స్ అదనంగా ఉపయోగపడతావచ్చు అనుకున్నాను. వీరికి మొత్తం ఖాళీ జాగా కనబడుతున్నారు. కానీ బయట చూస్తే మా రావణ ఓకే, రామన్న 50% కాపాడు. రామన్న ఇప్పుడు ఏ వరకు వాళ్ళు 50% అంటారు.
తప్పకుండా నా వంతు ఈ బిల్డింగ్ పూర్తి చేయడానికి ఇంకా నా వంతు సహకారం తప్పకుండా చేస్తా. ఎందుకంటే నేనేం అవి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన పైసలు ఏదైనా ఒక హాల్ నిర్మాణం చేపడితే ఆ కులంలో 10 మందికి ఉపయోగపడే విధంగా మాత్రమే నిధులను వినియోగించాల్సిన బాధ్యత ఉంటుంది. నిన్న కూడా సిరిసిల్ల చెప్పిన, అధ్యక్షుని కోసమో, ఉపాధ్యక్షుని కోసమో, కార్యదర్శుల కోసమో, ఆఫీస్ మీటింగ్ల కోసమో నిధులు ఇస్తే అవి వృధా అయితే దేనికి పనిచేయదు. కాబట్టి ఏ నిర్మాణమైనా ఆ కులంలో 10 మందికి ఏదో విధంగా ఫంక్షన్స్కో లేకుంటే సమావేశం నిర్వహించుకోవడానికో దేనికో దానికి ఉపయోగపడితే దానికి సార్థకత ఉంటుంది. వేములవాడకు సంబంధించి గతంలో కూడా చాలా ప్రయత్నం చేసినాం, వేములవాడ దేవస్థానాన్ని ప్రసాదం స్కీమ్ కింద కానీ ఇతరత్ర అభివృద్ధి చేయాలని చెప్పండి. ఈసారి ఎట్టి బస్సులో ఆది శ్రీనివాస్ గారి యొక్క సహకారంతో, ఇక్కడ అధికారుల సహకారంతో, ఇతర పార్టీ నాయకుల యొక్క సహకారంతో అందరం కలిసి కేంద్రం యొక్క అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి, అనేక స్కీమ్స్ ఉన్నాయి దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి, టూరిజంకి సంబంధించి కూడా అనేక స్కీమ్స్ ఉన్నాయి. కాబట్టి మొన్ననే కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కలిసి నేను, వారు కూడా విషయాన్ని వివరించడం జరిగింది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి దక్షిణ కాశీగా పేరున్నటువంటి ఆ స్వామివారిని దర్శించుకున్నారు. వారు వచ్చిరంటే ఆ దేవస్థానాన్ని ఇంకా అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి నేను కూడా అక్కడ మాట నిలుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి మాకు సహకరించాలంటే చెప్తే వారు కూడా అన్ని విధాలు సహకరిస్తా, అవసరం వస్తే నేనే వచ్చి వేములవాడ దేవస్థానం చూస్తా, చూసి ఏ విధంగా చేద్దామో ప్లాన్ చేస్తా అని చెప్పి వారు కూడా కేంద్ర మంత్రి గారు కూడా నాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎట్టి బస్సులో ఈసారి రాజరాజేశ్వర స్వామి దేవాలయాన్ని, కొండగట్టు దేవస్థానాన్ని, ఇల్లంతకుంట రామాలయాన్ని ఎట్టి బస్సుల విస్మరించలేదు. తప్పకుండా అందరం కలిసి, ఇది భారతీయ జనతా పార్టీ కేవలం కేంద్ర ప్రభుత్వము, కేవలం బండి సంజయ్ అని చెప్పి పేరు కోసం కాదు, అందరం కలిసి చేస్తాం, అందరం కలిసి చేద్దామని చెప్పి ఒక మంచి ఆలోచనతో నేనైతే ఉన్నాను. నేను ఆ దృఢ సంకల్పంతో నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి, అటువంటి విశాల దృక్పథంతో నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి, ఆ తల్లి భారత మాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ఒక సంకల్పం తీసుకున్నారు కాబట్టి దానిలో భాగస్వామి వారికి చేదోడు వాదుడు కాబట్టి ఆ సేవ చేసే అదృష్ట అవకాశం రావడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఈ అదృష్ట అవకాశం రావడానికి కారణము మీ ఆశీర్వాదం, ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ కార్యకర్తల శ్రమ, ప్రజల ఆశీర్వాదం. కాబట్టి దాన్ని ఎప్పుడూ ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు ఎప్పుడు అండగా ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వేములవాడ దేవస్థానం కానీ కొండగట్టు దేవస్థానం కానీ తప్పకుండా వీటి అభివృద్ధికి నేను ఒక ప్లాన్ ప్రకారం ఇవాళ కసితోని పనిచేసి కష్టపడి పనిచేసి దాన్ని పూర్తి చేయడానికి ఈసారి నిర్ణయించుకున్నా కాబట్టి తప్పకుండా రాజరాజేశ్వర స్వామి వారికి సేవ చేసే అదృష్ట అవకాశం ఇవ్వాలని చెప్పి ఆ స్వామి వారిని, ఆ కొండగట్టు అంజనాన్ని వేడుకుంటూ వారి ఆశీర్వాదం మీ అందరు కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ వచ్చినప్పుడు అన్ని విషయాలు చెప్తున్నా అందరికీ.